Audio Jungle.
అన్న చేతులు పెట్ట, ఆయన చేతులు పెట్టక.
నీళ్ళు కూడా వస్తానక్క.
ఉన్నటువంటి లక్నవరం చెరువును తుమ్లో ఓపెనింగ్ చేయడం జరిగింది. గత రెండు మూడు రోజులుగా పెద్ద ఎత్తున అంటే ఎక్కువ ఎండ తీవ్రత ఉండడంతో రైతులు నాట్లేసుకోవడానికి కొద్దిగా నీళ్ళ ఇబ్బంది ఉందంటే మరి లక్నవరాన్ని మేము కూడా, నేను, కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు, ఐబీ అధికారులు, ఇతర నా ప్రజాప్రతినిధులు అందరం పాల్గొని ఈ యొక్క చెరువు, లక్నవరం చెరువు యొక్క పరిస్థితిని కూడా చూసి మరి ఇంకా అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది ఫీట్ల వరకు ఉంది, ఇంకా ముప్పై మూడు ఫీట్లు వస్తే సంపూర్ణంగా మనకు వాటరు చెరువులోకి వచ్చినట్టు. మరి ఇంకా రాబోయే రెండు రోజులలో వర్షాలు కూడా ఉన్నాయని వింటా ఉన్నాం వాతావరణ శాఖ ద్వారా. తప్పకుండా అప్పటి వరకు కూడా రైతులకు ఇబ్బంది కలగకూడదని కొంత మనకు అవకాశం ఉంది కాబట్టి నీళ్లు కూడా ఇడవడం జరిగింది. అదే కాకుండా ఈసారి జాతర కూడా ఉంది. ప్రతి బొట్టు మాకు చాలా ఇంపార్టెంట్. ఇటు రైతులకు నీళ్ళు ఇవ్వాలి, సేమ్ టైంలో జాతరలో కూడా మరి పెద్ద ఎత్తున జంపన్న వాగు కూడా నీళ్లు వదలాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే రేపు మరి పూర్తిగా నీళ్లు వదిలినప్పుడు మళ్ళీ రాబోయే జాతరకి ఇబ్బంది కూడా కలగకుండా, సేమ్ టైంలో రైతులకు కూడా పంటల ఇబ్బంది కలగకుండా ఐబీ అధికారులతోటి, ఇరిగేషన్ అధికారులతోటి సమీక్షించుకొని కలెక్టర్ గారు అంచనా వేసుకొని ఈరోజు రైతులకు నీళ్లు వదలడం జరుగుతుంది. రైతులకు కూడా గత సంవత్సరం సంపూర్ణంగా నీళ్ళు అందినాయి, పంటలు పండినాయి. ఈసారి కూడా ఇంకా మనకు టైం ఉంది, ఖచ్చితంగా వాటర్ వస్తుంది, పంటలు కూడా పండుతాయి. మనకి ఇంకా జనవరిలో సమ్మక్క సారక్కకు అవసరం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మళ్ళీ వర్షాలు కూడా ఉంటాయనే ధీమా మాకు అందరికీ ఉంది. ఖచ్చితంగా ఇది కాకతీయులు కట్టినటువంటి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, వీటిని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పటి తుమ్ములు, అప్పటి కట్టలు మంచి దట్టమైన అడవిలో ఇట్లా చిన్న కట్టతోటి మరి దాదాపు ఐదారు వేల ఎకరాలకు నీరు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తే కాళేశ్వరం లాంటి లక్ష కోట్ల రూపాయలు పెట్టినా కూడా ఎక్కడికక్కడ మిగిలలేదు. కానీ పూర్వీకులు మన కోసం ఎంతో కష్టపడి కట్టినటువంటి కట్టడాలు, ఈ చెరువులు, ఈ ప్రాజెక్టులు ఇప్పటికీ మనకందరికి ఇటు లక్నవరం కానీ, అటు రామప్ప కానీ, అటు పాకాల కానీ, అటు మల్లూరు ప్రాజెక్టు కానీ, ఆ తర్వాత మరి జవహర్లాల్ నెహ్రూ గారు కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ, ఎస్ఆర్ఎస్పి కానీ, ఇంకా శ్రీశైలం కానీ, ఇలాంటివి కూడా అద్భుతంగా రైతాంగానికి పనిచేస్తూ ఉంది. ఇప్పుడు కూడా మా సీఎం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన ప్రాంతంలో కూడా తొందరలోనే లక్నవరం, రామప్ప టు లక్నవరానికి కూడా ల్యాండ్ అక్విజిషన్ అవుతూ ఉంది. అది కూడా తొందరలోనే క్లియర్ చేస్తాం. ఖచ్చితంగా వచ్చే ఈ రెండు మూడు నెలలలో ఆ రామప్ప నుంచి లక్నవరానికి కూడా కెనాల్ తీసి ఆ ద్వారా ఈ చెరువును నింపి తద్వారా ఈ కింది రైతాంగానికి జాతరకు కూడా ఎప్పటికి ఇబ్బంది లేకుండా అందించే విధంగా కృషి చేస్తాం.